వేశ్యా జన్మము ఎత్తినందునకు హేయమైన గతి అనుభవింపవలే. వేశ్యా జన్మము ఎత్తినందునకు హేయమైన గతి అనుభవింపవలే వేశ్యా జన్మము. ఇలా ఈ జన్మ ఏమిటి ఈ కర్మ? హేయము హేయము ఇలా శ్రీ జన్మము, హేయము హేయము ఇలా శ్రీ జన్మము, అందున వేష జన్మము ఘోరము, అందున వేష జన్మము ఘోరము. ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమనదును బ్రహ్మరాదును వేష జన్మము. ఎరుగవలయు బిటుని ఎడద శాంతముగను సుఖింపవలయు వాని వేక్యమెల్లా మసలవలయు అతని మదికెక్కునట్లు కూడిపడునే. అప్పుడు కాక పైకమురక ధరమిక జ్ఞానము ధరలో మాకిల, ధరమిక జ్ఞానము ధరలో మాకిల, ధనమగు ప్రేమయే లేదా మాకిల, ధనమగు ప్రేమయే లేదా మాకిల ఏమి జన్మమిది, ఏమి కర్మమిది, ఏమి జన్మమిది, ఏమి కర్మ.
దయచేయండి బాబు గారు, దయచేయండి.
అది కాదు, మనుషులు పట్టుకొని వెళ్తారండి, మనుషులు పట్టుకొని
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి కన్నా ఫైవ్ రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే కాలం అసలే రౌడీలు
రౌడీలా మనం బాగుండాలి. వాడు పోయాడు లేదు చూడు,
పోయాడు ఆయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. లేకపోతే క్రికెట్ బంతిని కొట్టేది కొట్టేవాడు ముండా కొడుకుని.
సరే కానీ బాబు, లోనకి వచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏంటి?
భయం ఎందుకు తప్ప ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
అబ్బాయి పండితుడే, బాబా బాబా అడగండి.
ఎలా లెక్కలు కూడా వచ్చినా ఏ ఏ తప్ప నాటు బొమ్మలని పెట్టించారే.
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్నమ్మాయి చిత్రగదే ఇంకా సీన్ తీలే.
అవును, తీరుబాగా సీన్ దూరేది నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని
సరేలే, మంచిలో చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరూ ఆరంభం చేయొచ్చు.
ఈ పాటి పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి చింతామణి గది నాయన. తప్పేసి ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వారిపోవాలనిపిస్తుంది.
చూడండి.
చూసా ఏమి గుత్తి మలుపులు ఏమి గడవలు బ్రహ్మాండంగా పెట్టించారు.
అంతేకాదు నాయన, శ్రీ ఫ్యాన్లు కొద్దిగా మిషన్ కూడా పెట్టించారు.
అవి అవసరమే, వచ్చినాడు కొన తప్పినప్పుడు స్విచ్ ఆన్ చేస్తే మిషన్ అదే పని చేస్తుంది. సరే కానీ ఎక్కడిది బ్యాట్స్మెన్ ఎవరిది గది?
ఆ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించామే
వెనక మధ్యలో వెంకటస్వామి ఉండేప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకొని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అద్దం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడకు
లతప్ప, నువ్వు అక్కడ ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయం మీద మనకోవద్దు, వ్యాపారం అనుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కళ్ళకు చీపురు కట్టి బూజు తొలపించి బండలు కడిగి సున్నం కొట్టి చోకు చేయించు, వచ్చేవాడికైనా పనికి.
ఊరు పొమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అందం అలంకారం ఎందుకులే నాయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
నామాల స్వామి, నాగేంద్ర స్వామి, నటరాజ్ అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన పోలీస్ ఆయన ఫోటో పెట్టించిపోయావా?
ఆ ఫోటో తెలియదు బాబు.
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు తగ్గించినట్టుంటుంది.
సరే గారు బాబు, అన్ని ఫోటోలు చూశారు. ఈ ఫోటో ఎవరితో చూడండి.
ఏ ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏందా పోతులు మీద కాలు పైకి ఎక్కుతున్నాడు, ఒంగోలు పెడుతున్నాడుగా దాన్ని.
అది నాటకంలో ఏజెన్సీ నాయన.
ఓహో, ఎండింగ్లో బెండింగ్ కనపడుతుంది, చివరిలో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, అవును లేదు కానీ అమ్మాయి
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుందా షూటింగ్ ఏమన్నా
అదేంటి బాబు అలా అంటున్నారు? తమరు వస్తున్నారని అయితే షూటింగ్లు మీటింగ్లు పంపిస్తానా
పంపించు, మరి పిలిపించు.
అన్నీ నా సుబ్బారావు గారు మా సుబ్బారావు గారు అని ఒకే రీతిని కలవరిస్తే కదే. ఇదిగోనమ్మ వచ్చాడు మా వరాల కుప్పమ్మ కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్న అప్పు కోసం ఏంది?
అప్పు కోసమైతే నైస్గా తప్పుకుంటారా ఏంటి?
తప్పుగా గొప్పగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత ఐటమ్ ఉండద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
బెస్ట్ మాటలే చెప్పదు, ఉన్నదే చెప్పు.
అమ్మాయి మిమ్మల్ని మేటివాడి కచ్చిలో చూసిందట.
ఎదురు నుంచా వెనక నుంచి?
ఏమన్నాయన చూసింది అమ్మాయి కదా.
అట్టకాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఓటగానే మనకు కనపడతారు, కొండకు సర్దు పట్టినట్టు. ఎదురు నుంచి అయితే చూడగానే కళ్ళ పడుద్ది.
ఏదైనా చూడగానే కళ్ళలో పడేది.
కనపడలా రంగనాయకులు పంగనామాలు.
ఇంకా సరేలే ఆ రావా.
ఆ నామాన్ని నామాలను తేలిక తీసేయగలరా తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నోటికి నోటు పోవడం చలామనే.
మీ చలాపని మాట ఎలా ఉన్నా ఈ ప్రొద్దు మా అమ్మాయి మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది లతప్ప, మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అమ్మాయి మంచంలో. అవును బాబు. అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్ళు కూడా మానేసింది.
అదే ఏమైనా చేసింది.
అజీర్తి కాదు, ఆయాసం కాదు. సేమ్ చేసాను చూస్తే చిల్లర కొట్టాడు కంగారు పడతారే, అలా పడుతుంది.
అది పోలీసు వాళ్ళు పోరంబో కూడా భయపడట.
అలా ఎందుకు అనుకోని మున్సిపాలిటీ ఆఫీసర్ చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డాడు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగర్
ఉండండి బాబు. అన్నీ టైగర్ అంటే ఏంటే
అతను అతను లాగా మీకు ఇంగ్లీషు రాదా?
రాకేనాయన రొచ్చు రొచ్చు
రొచ్చు రొచ్చేసి చెప్పు. బట్టదనానికి ఎందుకురా పరమాసు ఉంటుంది, ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడికి కూడా పత్తి పేరు సుబ్బారావు గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
శ్రీ కుక్క నేను అలా అనుకోవాలి, సునకం సుబ్బారావు గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట ఇక్కడ నేను నిద్రలేస్తూ మా కోడమ్మ ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురులాగా ఇల్లు పడ్డట్టే ఏదో లాభం తగ్గిందన్నమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ పొద్దు మా అమ్మాయి మాత్రం ఎవరిదో మధ్య ముఖమే చూసింది నాయన. లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకు తప్ప సిరిగల ముఖం, చిన్నమైన ముఖం ఇక అంటే
ఎవరిది బాబు?
నీదే తప్ప.
నాదా?
ఓసని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు కురవకుండా మానుకున్నాయి. లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైనా చూడని గట్టి ముత్తైదివి. ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్లాంటి దానివి కదా.
తమరు మాత్రమే తక్కువైన మన భారతదేశానికే బొల్ల కొట్లు అంటేవాడు.
నిజమేనంట.
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అన్నం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప, ఇవన్నీ ఉంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారం?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద పుట్టని పొడవున అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము, మీ అందము మీ చందము, మీ ఐశ్వర్యానుభూతికి చతురుదయం పరికించిన ఏ ఇంటి నిన్ను ఒరియిన పాదిరాలో, ఏ ఇంటి నిన్ను ఒరియిన ఏ ఇంటి.
ఓరే ఓరే చంద్రబాబు తప్ప ఏంది మరిగా నీ భంగిమను నాశనం కాదు, పులివెందుల వచ్చాను తెలుపు చేశారు.
భరతనాట్యం నాయన, ఇది భంగిమ.
నేను వచ్చింది నీ భంగిమలు చూడటానికి, అమ్మాయి బామాకలాపం చూడటానికి. పిలిపించి అమ్మాయిని మా కడుపు మాడ ఎలా లేదు.
పొగ్గు మీద ఉండాలి నాయన, అనిగితే నీ సంబరం తొందరపడు.
తొందరగా పిలిపించి కొట్లో గుమస్తాలు పోలేదు, మొత్తాన్ని వరుస పెట్టి తీసేసి, కరోనా వచ్చిందని మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా.
అదేంటి బాబు దేనికి
మధ్యాహ్నం దాకా మయ్య చూసుకోవడం, ఆ తర్వాత నేను చూసుకోవడం.
ఏది చూసుకునేది?
ఏ వ్యాపారం తొందరగా
ఆ వ్యాపారం అంటే వ్యాపారం. అమ్మే బాబు గారు వచ్చి ఎంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, ఇన్నాళ్ళకు వచ్చారని కోపమా ఏంటి? ఆయనకే రంగనాయకి పోవడానికి రూపమనగా మన్మధుడు,
సరే, చర్మం అందం తప్ప అక్కడ వచ్చింది అందం.
భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కర్ణుడమ్మా,
అది కూడా తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు, కొట్లో నిలవన్న పంచెలు.
తిరిగి రారాజమ్మ, ఏమన్నా కొంపలో దూరాడమ్మా.
కాకపోతే మడుగులో దూరాడు అంతే అంతే.
ఆ నరక మీద ఎచ్చ వత్తరమ్మే సత్తాసాయి నడకే తల్లి.
ఇంకా నయ్యం లొంగిదంటే వెంకటసాయి గారు కాదు.
ఆ రంగు చూడమ్మా ఇస్పేదాసు.
ఆస్తులు తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొక్కుతుందేమో ఈ త్రాసు.
ఎటు మొగ్గితే ఈ ముండకేమి లాసు.
అన్ని వీడేదో లాసు లాసు అన్నాడు, కోసైపోయి నాశనలాగుంది.
నాసులమైతే ముందుకొని నంచుకోవు మధ్యగా మారుకాయ ముక్కడగా అమ్మా.
సరే కాని బాబు, ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళకండి, అమ్మాయి బాధపడుతుంది.
నేను అన్నాను తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఏంటికెళ్తే చీకాలని కండవ బట్టి నాలుగు ఐదు ఆరు ఎనిమిది సార్లు శాంపిల్కి వెళ్ళాను.
కాలు పట్టా చేయి పట్టా, ఏడెనిమిది సార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా తప్ప పట్టింపు
సున్నా కలుపుకోలేకపోయారు, పట్టింపు లేకుండా పోయేది.
తప్ప సున్నా కలిపితే నేను చూడగలిగేవాడిని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల కలిసి తగ్గినాలు పెట్టేవాడు కూడా ఇసుకుండేది. నాకు ఎలా కడుగుతా దాని ఇంటికి వెళ్తాం తప్పంటావా?
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలుగా ఏముండా, రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దానికి గుమ్మం తక్కువ వచ్చునా అని
లతప్ప ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్లు తెలిస్తే కాకరించి కేకరించి
తెలిస్తే ఆపుకోండి బాబు, ఆపుకొని సర్దుకుని కలుపుకుని మింగండి మింగండి. ఏమన్నా ఇంత వచ్చింది?
మీ మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్ కూడా రాదా?
వచ్చినా వారగారికి ఎంతో ఎంతో వస్తున్నారు, మీలా వరద కొడుతున్న ఒండ్రులో మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తుందో ముండక తయారైపోయి
చక్కగా సెలవు ఇచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపల దూరంగా లేదు, మాకు తడారిపోతే తప్పేముంది. సరే కానీ బాబు, మన కథ ఏమన్నా ఉందా?
ఏం తిక్క?
కాదు బాబు, తిక్కా కాదు తీకా కాదు, ఇలా దగ్గర రండి.
ఓహో తీత. మరేంది వద్దులే, అమ్మాయి చూస్తే నీకోసం వచ్చాను అనుకుంటది.
ఏ
ఇక్కడే ఉంటా, ఫోన్లో వచ్చింది చూసి చెప్పుండి చెప్పు.
పోతగేదో నాకేం తెలియదు నాయన, పొయ్యి ఎత్తుకునే గొట్టంలో చెప్పాడు చెప్తా.
ఎట్టగడ చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు, ఈ వ్యాపారం
ఏది ఏది వ్యాపారం, ఏది మనమో వ్యాపారం? ఏని అమ్మ కడుపు మాట వ్యవహారం తెలియదు.
అయ్యో మీకు అర్థం కాలేదు నాయన, మాలాంటి వాళ్ళు అడ్డం పెట్టుకుని బ్రోహర్ ముండా కొడుకులు బిల్డింగుల మీద బిల్డింగులు కట్టించారు. అయినా సంగతి మనకెందుకులే బాబు. అదే బాబు నల్ల మందు వ్యాపారం.
ఓ మన సుమగుడు వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, తీయకపోతే ఏడు గంటలు వెనకడతారు. వ్యవహారం తెలియదే. నలభై అడిగావు కదా, మనకు లేదు, మన అత్తారు కన్నా అవసరమా?
అవును బాబు, అవసరమా అని మెల్లగంటారే పూటలు తులంగానే తులమన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది గజమన్న లాభాన్నే.
పన్నా పెద్దని బడాయిగా అన్నారు కానీ భర్త చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేతుని జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటిగా ఎంత శుద్ధ చాలా సైజు పెంచరా.
కొందరు సైజు పెంచారు, నా సంచి పట్టొద్దు.
ఎట్టా తింటా?
ఎలా ఏమిటైనా అల్లుడు గారి పేరు చెప్పుకుని నైస్ ఐస్ క్రీమ్ లాగా అరచేతులు ఇసుకొని
ఏది జంతువులు తిన్నట్టు సూలు లేవు.
చూడలా
అయితే మన ఇంటి అన్ని శాస్త్రమేనన్నమాట.
దానికి గడవలైనా పెద్ద పెద్ద ద్వేషాలు కూడా ఉండవు.
వాటి వాటిని తీయద్దులే.
సరే మీ దగ్గర సిగ్గుమాలిందంటే వాడు
నేను వచ్చింది ఇప్పుడే మీ భాష వంట పట్టింది.
ఇన్ని సామెతలు వేసే సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా? సిగ్గుమాలిందంటే చుట్టపేక
ఏ ఏ నేను చుట్టలా కాలుస్తా అయినా మానుకోరాదు.
పెద్దగా కొన్ని అమ్మాయి అంటే బాధపడుతుంది.
చూడు, ఆ చూడు ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నచ్చుకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా ఆయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ సరినాగమ్మా, మాకు వంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టెలను లచ్చలు ఉన్నట్టే.
మా నాయనే
మీ కనుక మచ్చలు పుట్టినాయో పిచ్చి పురుగులు పడ్డట్టు మీ వ్యాపారానికి ఇదిగో నా సుట్టభ్యాసం దిగిన సిగరెట్ ఇస్తా కాదు.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు,
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చే.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి బేరం నాకెందుకు నాయన, నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే వన్ రూపీస్
ఎంత తప్ప వన్ రూపీస్. ఇదేమన్నా మంచికి వచ్చిందా? నా తప్ప ఎంత అడిగింది?
వన్ రూపీస్ బాబు.
ఏ జేబులో పెట్టామబ్బా?
అదేంటి బాబు నా సంచి పిసుకుతున్నారు?
I'm sorry తప్ప ఇప్పుడు దాపిస్తుంది నీ సంచ నా నా జేబు అనుకున్నాను.
అవును అమ్మా, బాబు గారు జేబులో చేయి పెట్టారమ్మా, సొప్ప తీసినట్టు తీస్తున్నారే.
తప్ప ఎంత అడిగింది?
One rupees.
నువ్వు అడిగింది వన్, నేను ఇస్తున్న టెన్. ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు.
ముంగరాలేదు లాభం రెండు మూడు నాలుగు. అమ్మో, ఈ ముండ దగ్గర చాలా విద్యలు ఉన్నాయి.
అమ్మా బాబు గారిని చిన్న డబ్బులు అడిగితే పది రూపాయలు చెక్కు చేతిలో పెట్టాడే. అయినా బాబు గారు చెయ్యి బంగారం చెయ్యమ్మా.
లతప్ప, దాన ధర్మం చేసే చెయ్యి పచ్చవాతం వచ్చి పడిపోయినా ఆ టయానికి అరగంట అట్టే గుర్తుగా.
బాబు గారు
అయ్యా ఏడుతానే దుప్పలో భయపడుతుంది. అది నోరా పంచాయతీ బోర్డు పంప.
పదహారు సంవత్సరాల నుంచి అమ్మాయికి మొగడు మొహం ఎరుపుగా మీ చేతుల్లో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన.
అమ్మాయి మనమద మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే పడిపోయి ఇంకేనక.
ఈ కిలకల పిలకలు దృష్టి పిలిపించు అమ్మాయిని.
రామ్మా రావే, బాబు గారు ఆగలేకపోతున్నా, నా మాట విను రామ్మా.
తొందరగా పిలిపించి కొట్టు దగ్గర అసలు బో ఇబ్బందిగా ఉంది.
అదేంటి బాబు?
సెంటర్ సెంటర్లో పులివెందుల సెంటర్ బజార్ మొత్తం మందే.
అవునా
రెండు గుడ్ల కొట్లు, రెండు బంగారం కొట్లు, రెండు చిల్లర కొట్లు మొత్తం మందే. బస్ స్టాండ్ ఎదురు కూడా మందే.
అవునా?
ప్లాట్లు కూడా వేసాం. ఇంకా
ఒరే ఒరే, ఆ విషయం నాకు ఇన్ని రోజులు తెలియదు బాబు.
వంద ఎకరాలు వేసే ప్లాట్లు.
అయ్యి ఉండొచ్చు, మీ నాన్నగారే నాతోటి నిజం చెప్పలేదు బాబు. మీరు చాలా మంచివారు బాబు, మీరు నిజం చెబుతున్నారని.
ఉండదు ఉండండి, మైకి వెనకాల ఉంది ముందు ఉంది ఆస్తి.
ఏమిటి నాయన ఆశ? అట్టయితే మీరు చాలా మంచివారు, మీరేం బాధపడబాకండి.
అమ్మాయిని పిలిపించు
అమ్మాయి వస్తుంది నాయన. అమ్మ రామ్మా రావే, బాబు గారు ఆగలేకపోతున్నాడమ్మా.
తొందరగా. అది కాదు, పెద్దంగా అరవబాకు. పెద్దంగా అరిస్తే మైకేమో దడ, నాకేమో వణుకు.
చిన్నగా పిలవమంటావా? అమ్మా బాబు గారు ఆగలేకపోతున్నాడు, నా మాట విను, రామ్మా రావే, నా మాట వినవే, నా మాట వినవే.
చెప్పావుగా అమ్మాయి.
చెప్పాను బాబు, అన్ని విషయాలు చెప్పా అమ్మాయితోటి. అమ్మ అమ్మ సుబ్బారావు గారు చాలా మంచివారు, పని బాగా చేస్తాడమ్మా, కొత్త సరుకులు సరుకున్నట్టేదమ్మా,
పని కూడా భలే చేస్తాడు. చేయటం చేయటం మొదలు పెడితే ఆపే పని ఉండదు.
ఆపే పనే లేదు, అలుపు వచ్చింది దాకా చేస్తానంటే ఆ మాట కూడా చెప్పా బాబు.
పోయిన పోయినంగా చేస్తాడు.
ఇంకొక విషయం కూడా చెప్పా, అమ్మ అమ్మ బాబు గారు చాలా మంచివారమ్మా, వాళ్ళ నాన్న లాంటి వాడు కాదే, బాబు గారు ఏదైనా సరే ప్రేమతో ఇస్తే మళ్ళీ తీసుకునే అలవాటు కూడా లేదమ్మా, ఆయన ఏమి ఇచ్చినా తీసుకోమ్మా అని చెప్పారు.
ఏముంది అప్పుడే టెండర్ వేసింది.
రామ్మా రావే.
తొందరగా పిలిపించు
అయినా దేశంలో అందరూ ఎర్రటోళ్ళు కోరుకుంటే నల్లటోళ్ళు మొత్తం నాశనం అయిపోవాలంటే నలుపు నారాయణమూర్తి నా మాట నువ్వు రామ్మా రావే, నా మాట.
లతప్ప. ఏ ఏం అమ్మాయి అంటుంది?
అదే నాయన సుబ్బారావు గారు ఎర్రగా బుర్రగా నైసుగా నాజుగా ఉంటారు అని అంటుంది.
నిజమా? మేము విన్నామని కవరప్పు చెప్పే నల్లగా అంటున్నా.
విన్నారు ఆ మాట అంది నాయన, సుబ్బారావు గారు నల్లగా ఉంటారు, నైసుగా నాజుగా ఉంటారు అని అంటుంది.
నైస్ కాక నాశనుకున్నావా ఏంది? కోస్తా వ్యాపారస్తుడు ఎక్కడైనా ఎర్రగా ఉంటాడు వ్యాపారం నీటు కాదు.
అలాగే సరే కానీ బాబు, తన నల్లగా ఉండడానికి కారణం నాలుగు చెప్పండి.
ఇనపు పెట్టె నలుపు, ఇంకు సిరా నలుపు, అలము నలుపు, గజము బద్ద నలుపు.
అన్ని నలుపులేనే.
ఈ నలుపుకే ఇటన్నావే. యదు మాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, యముడు నలుపు, యముడు దున్నపోతు వాచిన కృపే నాకు ఒళ్ళంత ఎగబాకే. అసలు అసలు ఎరుపే నేను అమ్మ తోడు.
అసలు
వన్స్ మోర్
ఏంటైనా తమ తగలే వస్తువులు కొట్టుకున్నారు.
మీకైతే ఎవరు ఎగబడి గుచ్చి కొడతారు, మాకు ఎవరు కొడతారు?
అది అమ్మ అసలు సంగతి. చేసేది చీకటి వ్యాపారం కదా, వేడికి తట్టుకోలేక ఎరుపంతా కానీ నా ఏమన్నా నలుపు వచ్చిందమ్మ రమ్మ.
తొందరగా
అమ్మాయి వస్తుంది, చెమట చూసుకోండి, చెమట చూసుకోండి. అమ్మాయి చూస్తే నేను ఏమైనా చేశాను అనుకుంటుందో ఏమో.
నువ్వు చేయడానికి ఏం పని ఉంది?
అయ్యో అన్ని అపార్థాలే ఆలోచిస్తున్నారు. అమ్మాయి చూస్తే ఏమైనా అనుకుంటుందేమో, చెమట తుడుచుకోండి అన్న.
అదే అది కాదులే. ఏ ఏంటమ్మా ఎన్నిసార్లు పిలిచినారా? ఆచార్య గారు ఏమైనా వచ్చారా ఏంటట్టు?
రాలేదు బాబు, ఆచార్య గారు రాలేదు. సరే కానీ బాబు, ఒక విషయం మీతో చెబుదాం అనుకుంటున్నాను బాబు. ఒక విషయం, ఇంట్లో సరుకులు అయిపోయినాయి బాబు గారు, ఇంట్లో సరుకులు అయిపోయినాయి.
ఏ వ్యాపారం దెబ్బతిందా?
ఎలాగైనా దెబ్బ తింటానే ఉంటుంది కదా నాయన. ఏదో మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడే కదా మాకు ఆనందం, తర్వాత మాకేముంటది బాబు.
అదే
అదే ఇంట్లో సరుకులు అయిపోయినాయి, పట్టి ఒకటి రాసుకోండి బాబు, చెప్తాను, పట్టి రాసుకోండి.
మనం రాసుకోవాల్సిన అవసరం లేదు, మన బ్రెయిన్ కంప్యూటర్ బ్రెయిన్.
అవునా? అట్టయితే ఇంకేమైనా? సరే చెప్తాను బాబు, బాగా గుర్తుపెట్టుకోండి. ఓ పది రూపాయలు అల్లం, పది రూపాయలు అల్లం,
పది రూపాయల అల్లం,
ఒక పది రూపాయలు బెల్లం,
పది రూపాయల బెల్లం,
ఓ పది రూపాయలు చిన్నుల్లిపాయలు, ఓ పది రూపాయలు చిన్నుల్లిపాయలు.
డెడ్ చీప్ ముండ.
ఏం చేస్తావు బాబు, చాలే బాబు, చిన్న చిన్న వస్తువులేగా. ఓ బస్తా చక్కెర, ఓ బస్తా బాదం పప్పు, ఒక బస్తా పిస్తా.
ఒక టన్ను గన్నేరు పొద్దుని మా కడుపులో మాడ
చాలులే తింటే అది కాదు, చాలా
ఏ ఏ రూపాయి రెండు రూపాయలు అడిగినట్టు అడిగింది ముండా. తొందరగా పిలిపించు, లెక్క తేడా వస్తుంది.
బాబు గారు. అమ్మాయి చెప్పా వస్తుంది వస్తుంది బాబు గారు అమ్మాయి
తొందర తొందరగా చెప్పావుగా.
చెప్పా, అన్ని విషయాలు చెప్పా. సరే కానీ బాబు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలనుకుంటున్నాను.
అడుక్కో, నీకు ఇబ్బంది ఏముంటుంది? అది కాదు తప్ప లక్షణాన్ని గారికి చేస్తే రెండు ఫ్యాన్లు వేయించడం, అది కాదు. కమిటీ వాళ్ళు అడిగితే రెండు ఏసీలు పెట్టించడం, నీకు అసలు అడుక్కోవడమే తెలియలే. ఆచార్య గారు అడిగితే అసలు ఏది కావాలంటే హీటర్ కూడా పెట్టించేవాడు.
వాళ్ళు ఎవరు కావాల్సిన పని లేదు నాయన. ఈ కమిటీ వాళ్ళు మొత్తం మీ కొట్లో సరుకులు తెచ్చారంటే పోయిన ఆదివారం మీ నాన్నగారు ఇక్కడికి వచ్చారు,
అవును, పులివెందుల మన దగ్గర హోల్సేల్ కొట్టు, సరుకులు మొత్తం మన దగ్గర తెస్తారు.
తెచ్చారు. మీ నాన్నగారు పోయిన ఆదివారం బాకీలు వసూలు వచ్చారు.
అది గుమస్తా లేకపోయి ఉంటారు, మా అయ్య వచ్చి ఉంటాడు.
అవును, నేను వాకిట్లో కూర్చొని ఉండా, లత్తప్ప లత్తప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు నన్ను.
మా మయ్య మనిషి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు, ఆడవాడు కనపడితే ఎక్కువగా పలకరిస్తాడు.
అవును నాయన, ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాలి బాగుండదు, ఒక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్న.
గాలి తలపు దేవుడిని చేసేది ఏముంటుంది?
ఆ మాట మీ నాన్నగారు ఏమన్నారు తెలుసా? లత్తప్ప లత్తప్ప నువ్వేం బాధపడబాకా.
మయ్యా ధైర్యం చెప్పలో కడప జిల్లాలో నెంబర్ వన్.
అవును బాబు, లత్తప్ప లత్తప్ప నువ్వేం బాధపడబాక, అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
మయ్య అన్నాడా?
అన్నాడు బాబు, అన్నాడు బాబు గారు.
మయ్యాలే
అయినా మీ నాన్నగారికి పులివెందుల ఎంత పేరుందని?
పులివెందులేంది, ఆంధ్ర రాష్ట్రం మొత్తం మయ్యకి పేరు. మయ్యని ఆరు పార్టీలు వెంటబడ్డారు ఎంపీగా పోటీ చేయమని. మయ్య ఆరు నెలలు ఆలోచించి మూడో నెలలు చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్ లో పోటీ చేయొద్దు, ఊరకిస్తే పంటే ముఖ్యమంత్రి పదవి తీసుకున్నాడు మయ్య.
ఏమని? ఊరపోతే ఉప్పు అయినా తిందాం వల్ల ముఖ్యమంత్రి పదవి కావాలట, ముఖ్యమంత్రి పదవి.
ఈ ముండకెందుకో రాజకీయం అసలు అనుకో వస్తాడు. తొందరగా పిలిపించు.